ఇక వార్తల్లోని వివరాలు. మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు, యువత కలలు, వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. తొమ్మిది ప్రాధాన్య అంశాల ఆధారంగా ఈ బడ్జెట్ని రూపొందించారు. కేంద్ర బడ్జెట్కు సంబంధించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. మూడోసారి అధికారం చేపట్టిన నరేంద్ర మోదీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక సంవత్సరానికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి ఆమోదం తీసుకున్నారు నిర్మలా సీతారామన్. ఆ తర్వాత కేంద్ర కేబినెట్ సమావేశమైంది. సమావేశంలో పద్దుకు ఆమోదం తెలిపింది మంత్రిమండలి. ఆ తర్వాత బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్. నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒక లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారు కేంద్ర ఆర్థిక మంత్రి. మొత్తం ఆదాయం ముప్పై రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లుండగా నికర పన్ను ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్లుగా అంచనా వేశారు. ద్రవ్యలోటు నాలుగున్నర శాతానికి చేరుకోవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ బడ్జెట్లో తొమ్మిది ప్రాధాన్య అంశాల ఆధారంగా బడ్జెట్ను ప్రవేశపెడుతున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రకటించారు.
As mentioned in the interim budget, we need to focus on four major castes, namely the Garib, Mahilaye, Yuva, and Annadata, the poor, women, youth, and the farmer.
ఆర్థిక వ్యవస్థలో అవకాశాలను సృష్టించడమే లక్ష్యంగా ప్రాధాన్య అంశాలను ఎంపిక చేసినట్లు చెప్పారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధన, ఆవిష్కరణలు, తయారీ, సేవలు, భవిష్యత్ కోసం సంస్కరణలు ఈ తొమ్మిది అంశాలను ప్రాధాన్యంగా తీసుకున్నట్లు కేంద్రం ప్రకటించింది.
Our government will undertake a comprehensive review of the research, agricultural research setup to bring the focus on raising productivity and developing climate resilient varieties. Funding will be provided in challenge mode, including to the private sector. Domain experts, both from the government and outside, will oversee the conduct of such research. Release of new varieties. New one hundred nine high-yielding and climate-resilient varieties of thirty-two field and horticultural crops will be released for cultivation by farmers.
మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్రం మరోసారి పెద్దపీట వేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనూ పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు మూలధన వ్యయాలకు కేటాయించింది. అలాగే మౌలిక సదుపాయాల కల్పనలో ప్రైవేటు పెట్టుబడులు ప్రోత్సహించేందుకు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ వెల్లడించారు. రాష్ట్రాలు తమ అభివృద్ధి ప్రణాళికలకు లోబడి మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించేలా కేంద్రం తరపున ప్రోత్సాహం అందిస్తామన్నారు. ఇందులో భాగంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు వడ్డీరహిత దీర్ఘకాలిక రుణ సదుపాయాన్ని రాష్ట్రాలకు అందివ్వనున్నట్లు చెప్పారు.
This year, I have provided eleven lakh eleven thousand one hundred eleven crore rupees for capital expenditure.
కేంద్ర బడ్జెట్లో బీహార్, ఏపీకి వరాల జల్లు కురిపించింది. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు తెలిపారు.
To fulfill the commitments in Andhra Pradesh Reorganization Act, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years.
బీహార్లో జాతీయ రహదారులకు ఇరవై వేల కోట్లతో పాటు మరిన్ని విధాలుగా సాయం ప్రకటించింది. Bureau report, Doordarshan.